నిర్మాణంపై రాజకీయాలు చేస్తున్నారని TTD eo dharma Reddy మండిపడ్డారు. పాదాల మంటపం ఇంతవరకు పురావస్తు శాఖ పరిధిలో లేదని, అది ఎప్పుడైనా కూలిపోయే పరిస్థితిలో ఉందని ధర్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమల అన్నమయ్య భవన్లో ఈవో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. జనవరి 1వ తేదీతో వైకుంఠ ద్వార దర్శనం ముగిసిందని ఆయన తెలిపారు. మొత్తం 6,47,452 మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారని ఆయన తెలిపారు. ఆర్కియాలజీ విభాగాన్ని సంప్రదించినప్పటికీ స్పందన లేదని ధర్మారెడ్డి తెలిపారు. అందుకే మంటపాన్ని కూల్చే విషయంపై పురావస్తు శాఖకు లేఖ రాశామని ఆయన తెలిపారు. శిథిలావస్థలో ఉన్న పాదాల మంటపంపై రాజకీయాలు చేస్తూ భక్తుల ప్రాణాలతో ఆడుకుంటున్నారని ధర్మారెడ్డి విమర్శించారు.
ఈ 6,47,452 మంది దర్శనం చేసుకుంటే, అంటే దాదాపు 6.5 ల్యాక్స్ దర్శనం చేసుకుంటే ఏ ఒక్కరు కూడా దర్శనాలు సరిగా జరగలేదు, ఏర్పాట్లు సరిగా జరగలేదు అని చెప్పినటువంటి భక్తుడే లేడు. చాలా సంతృప్తిగా అందరూ వెళ్ళడం జరిగింది. దర్శనము 6,47,452, 6,47,452 టోటల్ దర్శనం చేసుకున్నారు. ఇది 2023 అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం 6,09,000 చేసుకున్నారు. అంటే ఈ సంవత్సరం దాదాపు 40,000 పైగా ఎక్కువ, మనం ఆబ్సెంటిజాన్ని కవర్ చేయడం వల్ల 40,000 ఎక్కువ దర్శనం చేసుకున్నారు. తర్వాత హుండీ కానుకలు ఈ సంవత్సరం చాలా అత్యధికంగా వచ్చాయి. 40 కోట్ల 20 లక్షలు 10 రోజులకు కలిపి. పోయిన సంవత్సరం 39 కోట్ల 40 లక్షలు, అంటే ఈ సంవత్సరం దాదాపు 80 లక్షలు ఎక్స్ట్రా వచ్చింది. ఎవరు కూడా.